Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ట జరిగిపోయింది, ఆలయ నిర్మాణం కూడా పూర్తయింది కదా గురుగారు.
విగ్రహ ప్రతిష్ట.
అయితే కొంతమంది ఆ ప్రతిష్ట తర్వాత అన్న విషయం ఏంటంటే, ఇక్కడ ఆలయం కట్టడం వల్ల అసలు ఉపయోగం ఏంటి, ఎవరికి ఉపయోగం, ఆలయానికి బదులు ఏ స్కూలో హాస్పిటల్లో కడితే చాలా మందికి ఉపయోగపడేది కదా అని.
అవునవునవును, కరెక్ట్.
దాని గురించి మీరేం చెప్తారు గురుగారు?
ఏముందండి, తినేది అన్నం అయితే అలా మాట్లాడరు. అన్నం కాకుండా ఇంకేదైనా తింటే బుద్ధులు అవే వస్తాయి. హాస్పిటల్స్ అనేటువంటిది కడితే బాగుంటుంది కదా అని అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటండి అంటే ప్రజలందరూ కూడా రోగాల బారిన పడాలా? వాళ్ళ ఉద్దేశం హాస్పిటల్ కట్టాలి, ఉన్న హాస్పిటల్ కూడా క్లోజ్ చేయాలని అనాలి. హాస్పిటల్స్ కట్టాలి అంటే ప్రజలు సుఖంగా ఉన్నారు, కడుపు నిండా తింటున్నారు కాబట్టి అది కూడా వాళ్ళకి తిండి దక్కకుండా అన్నీ కల్తీ జరిగి వాళ్ళందరూ హాస్పిటల్లో ఉండాలి అంటే వ్యాపారం అవుతుంది కదా. అది హాస్పిటల్స్ వస్తే అది వాళ్ళే పెట్టుకోవాలి, కోట్ల రూపాయలు అందులో సంపాదించుకోవాలి. ఇకపోతే రెండు స్కూలు. మరి ఇక్కడ మనం ఇక్కడ ఎన్నో స్కూల్స్ చూస్తున్నాం. ఏ ఒక్క స్కూల్ అయినా ఒక మనిషి దగ్గర ఒక రూపాయి లేదు అని అంటే జాయిన్ చేసుకుంటున్నారండి?
లేదు గురు.
చేసుకోవట్లా. 3 నెలలకు 6 నెలలకు ఏదో టైం ఇస్తారు. ఆ టయానికి డబ్బులు కట్టకపోతే రేపు పొద్దున్న మీరు డబ్బులు కడితేనే మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి అని అంటున్నారు.
అవును.
మరి భగవదాలయంలో అలా లేదు కదండి. నువ్వు టికెట్ తీసుకోకపోతే నీకు ధర్మదర్శనం కూడా ఉంది కదా. అంటే ఏంటంటే వీళ్ళకు వచ్చేటువంటి డబ్బు మొత్తం పోతుంది కదండి. ఈ మాటలు మాట్లాడింది ఎవరు? చదువుకున్న వాళ్ళే కదా. మరి చదువుకున్న వాళ్ళు మేధావులు మాట్లాడాల్సిన మాట్లాడేవన్నీ కూడా బడి పెట్టాలని చెప్పి తప్పులేదు. ఇప్పుడు గుళ్ళు గోపురాలు పెట్టద్దు అన్నారు కదా.
అవును.
ఇప్పుడు ఈ స్కూళ్ళల్లో ఇట్లా చదువుకున్న వాళ్ళే కదా ఇప్పుడు గుడిని మెయింటెన్స్ చేసేది. మరి గుడిని మెయింటెన్స్ చేసేది, అందులో లెక్కలు ఏమొస్తున్నాయి, ఎంత సంపాదన వస్తుంది, ఎంత వెళ్తుంది, ఎంత ఖర్చు వెళ్తుంది, ఇవన్నీ టేకప్ చేసుకునేది మొత్తం కూడా ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళే కదండి.
అవును గురుగారు.
మరి ఇక్కడ చదువుకున్న వాళ్ళే కదా.
అంతే.
మరి నువ్వేం చేయాలి? నీకు గుడి వద్దు బడి పెట్టాలి అంటే నువ్వు దేవాలయం వైపు వెళ్ళదు అసలు. నీకు 1,00,000 రూపాయలు 1.5 లక్షలు ఏదో జీతం వస్తుంది అని చెప్పి నేను టెంపుల్కి ఈవోగా ఉన్నానని చెప్పి నువ్వు వెళ్తావా? మళ్ళీ మాట్లాడే మాట్లాడిని కూడా ఇవే. అంటే ఎంత స్వార్థమో ఆలోచించండి. అంటే మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. ఇంకొక మాట అనుకుందాం, వాళ్ళు నేను కూడా విన్నా, ఆ బడి కడితే ఎంతోమందికి జీవన భృతి వస్తుంది, హాస్పిటల్ కడితే జీవన భృతి వస్తుంది అన్నారు.
ఉపయోగం.
ఆహా, ఎవరికి వస్తుందండి జీవన భృతి?
అంటే అందులో ఉద్యోగ అవకాశాలు ఉంటాయి కదా గురుగారు ఏదైనా.
కరెక్టేనండి. హాస్పిటల్ కడితే ఉద్యోగ అవకాశాలంటే జనాల డబ్బులు కదా, జనాల రోగాలు వచ్చే కదా హాస్పిటల్కి రావాలి. సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉంటే ఒక్కడైనా వస్తారు హాస్పిటల్కి?
అంటే ఆలయం కట్టినంత మాత్రాన ఇవన్నీ రావంటారా గురుగారు? మరి ఆలయం కట్టినంత మాత్రాన మరి ఈ జబ్బులు ఇవన్నీ?
ఏమండి, వచ్చే అవకాశాలు తక్కువ, వచ్చే అవకాశాలు చాలా తక్కువ. మరి ఇప్పుడు నేను అనేది ఏంటంటే హాస్పిటల్ కట్టండి.
ఓకే.
ఎక్కడ కడతారు? హాస్పిటల్ అవకాశమే లేని చోట కట్టి ఫ్రీ సర్వీస్ చేయండి.
అవును.
మీరు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారా? మరి హాస్పిటల్ ఎందుకు కట్టమంటున్నారు?
ఉద్యోగం జీవన భృతి అన్నారు. అదే జీవన భృతి ఈ ఆలయం నిర్మాణం చేసిన దగ్గర నుంచి కొన్ని లక్షల మందికి భోజనం వెళ్ళిందిగా. ఆలయ నిర్మాణం ప్రారంభం చేసిన దగ్గర నుంచి పూర్తయ్యేంత వరకు కూడా అన్ని డిపార్ట్మెంట్ల వాళ్ళలో కొన్ని లక్షల మందికి భోజనం వెళ్ళిందిగా.
అవును.
అది మరి 10 మంది కడుపు నింపడం కదండి. హాస్పిటల్స్ పెట్టారు, అందులో క్యాంటీన్ ఉంటుంది, ఒక మనిషికి ఉచితంగా అన్నం పెడుతున్నారా?
లేదండి.
మరి ఎన్ని దేవాలయాల్లో అన్న సంతర్పణ, అన్నప్రసాదం అని చెప్పి ఎంతమందికి పెడుతున్నారు? 10 మంది భోజనం చేస్తే ఒకళ్ళు ఇద్దరు డబ్బులు కడుతున్నారు, మిగిలిన వాళ్ళందరికీ ఫ్రీగా భోజనం పెడుతున్నారుగా.
అవును గురుగారు.
మరి అక్కడ కడుపు నిండుతుందిగా. మరి ఇక్కడ బడి గుడి ఒప్పుకుంటా, హాస్పిటల్ దేనికంటే అక్కడ ఆ ప్రదేశం నువ్వు హాస్పిటలే కట్టాలనుకుంటే ఇక్కడ ఎన్ని ప్రదేశాలు ఉన్నాయి? ఒక దాంట్లో హాస్పిటల్ కట్టి నువ్వు ఉచిత వైద్యం చేయగలిగావా? చేతకాని మాట నువ్వెలా మాట్లాడుతున్నావు? చేతకాని మాట్లాడితే దీన్ని అంటారు కదండి. అంటే ఒకళ్ళు చేసి బాగుపడుతున్నారంటే అది చూసి తట్టుకోలేక ఓర్చుకోలేక వాళ్ళ మీద ఏదో ఒక నిందలు వేయాలంటే ఏదో ఒకటి తీసుకురావాలి.
ఓకే.
అక్కడ నువ్వు చదువుకున్నావుగా, స్కూల్లో చదివావుగా, నువ్వు స్కూల్లో చదివిన వాడివి, కనీసం నీ బ్రతుకు మొత్తం మీద 10 మంది పిల్లలకి చదువు చెప్పించగలిగావా? 5గురు పిల్లలకి చదువు చెప్పించగలిగావా?
లేదు.
లేదు. మరి నువ్వు కూడా మాట్లాడే అర్హత ఉందా? ఏం చూసుకొని మాట్లాడుతున్నావు? నీకు ఏ అర్హత ఉందని మాట్లాడుతున్నావు? బాలరామాలయం కట్టారంటే కొన్ని లక్షల కోట్ల మంది విరాళాలు ఇచ్చారు.
అవును.
ఆ విరాళాలతో ఆలయం నిలిచింది. ఇంకా కొన్ని వేల కోట్లు ఉందని అన్నారు, మిగిలిందన్నారు. దాంతో నిత్య అన్నదానానికి కానీ కావాల్సినట్టు కూడా ఏర్పాటు చేస్తామని అన్నారు. ఇవాళ ఆలయంలో కొన్ని వందల మంది కుటుంబాలు ప్రశాంతంగా ఉన్నాయి. కానీ ఆ ఆలయంలో ఉన్న వాళ్ళు ఆలయానికి దర్శనం చేసుకోవడానికి భక్తులు ప్రశాంతతగా వెళ్ళి దర్శనం చేసుకుని వస్తున్నారు. రోగాలు వచ్చి, రొష్టులు వచ్చి, చేతకాక లేవలేక ఇంజక్షన్ కోసం డబ్బులు ఖర్చు పెట్టలేదు హాస్పిటల్కి వెళ్ళి, అంటే ఆలయానికి వెళ్ళి. మరి అంటే నీకు అక్కడ ఆదాయ వనరులు రావట్లేదు, నీ జేబు నిండట్లేదు, నీకైనా బాధగా ఉందా? అదేదైనా ఉంటే చెప్పు. అది కాదండి నాకు ధర్మం కోరుతున్నానండి, నిజంగా చాలామంది ఇబ్బందులు పెడుతున్నారండి, అది నిజమా అనుకుంటే ఒక హాస్పిటల్ నువ్వు తీసుకో, దత్తత తీసుకో, ఉచితంగా సేవ చేయి.
ఓకే.
అది ఎలా నీకు సాధ్యపడుతుందా?
లేదు.
చేతకాని మాటలు దేనికి మాట్లాడతావు మరి? అంటే ప్రతి చోట కూడా రాజ్యం సుభిక్షంగా సంతోషంగా ఆనందంగా వెళ్తుంది అంటే దొంగలకి, దోపిడీదారులకి, వీళ్ళెవరికి కూడా చేతికి డబ్బు చిక్కదు.
అవును.
కాబట్టి వీళ్ళందరూ కూడా ఒకటవుతారు. ఒకటే రాజ్యంలో అన్యాయం జరిగిపోతుందని చెప్పి గొంతు తెరుస్తారు. అదే జరుగుతుంది ఇక్కడ.
ఓకే.
ఎందుకంటే ప్రపంచంలో బహుశా మొదటిసారి వచ్చమ్మా, 150 దేశాల్లో ఇది చూశారు. ఎంతోమంది దేశ ప్రజలు వచ్చారు ఇక్కడికి.
అవును గురు.
మరి ఎంతోమంది దేశ ప్రజలు ఇక్కడికి వచ్చి ఆ రామాలయం రాముడి వారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళారు. బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ అంటే ఇప్పటిది కాదు, 500 సంవత్సరాల నుంచి. మీ సిగ్గెట్లా లేదా? 500 సంవత్సరాలు దాని మీద కొట్టుకు చేస్తున్నారు కదా, ఈ లోపు నువ్వు ఎందుకు కట్టలేకపోయావు?
అవును.
ఇవాళ మాట్లాడు, నీ సిగ్గేమైంది? తినేది అన్నమే కదా, మరి ఇన్ని రోజులు నువ్వు ఎందుకు మాట్లాడలేకపోయావు? ఇవాళ ఆలయ నిర్మాణం ఈ ప్రతిష్ఠ అయిన తర్వాత నోరు పెగలించి మాట్లాడుతున్నావు. ఇతప్పుడు నీ చేతిలో ఏమైనా నోరు ఏమైనా ఏం పెట్టుకున్నావు? ఎందుకు మాట్లాడలేకపోయావు? ఏ భయమా? లేదా నువ్వు ఒకవేళ నేను మాట్లాడితే నేను రామాలయం కట్టను, ఇక్కడ నువ్వు హాస్పిటల్ కట్టు, ఫ్రీగా సేవ చేయంటే నా ఆస్తులు మొత్తం పోతాయని భయమా? అంటున్నాను కాదమ్మా. 500 సంవత్సరాల నుంచి దీని మీద నడుస్తుంది.
అవును.
బహుశా 91, 92లో నేను చూశా.
ఓకే.
91, 92లో చదువుకునే రోజుల్లో మీసాల మాస్టర్ ఉండేవారు. బాబ్రీ మసీదు కూల్చేసినప్పుడు వీళ్ళందరూ వెళ్ళారు.
ఓకే.
అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు లాఠీ చార్జీ చేసింది కానీ వాళ్ళందరినీ కొట్టింది కానివ్వండి, వీడియో తీసి చూపిస్తే నా వయసు 7ో 8ో ఆ క్షణమే అనిపించింది, కత్తి పట్టుకుని ఈ వెధవలందరినీ ఊచకోత కోసేయాలి ఒక్కడనే వెళ్ళని చెప్పి. నా వయసు ఇంత 7 ఏళ్ళు అనుకోవడం తప్ప ఏం చేయలేం.
అవును.
తర్వాత మళ్ళీ అయోధ్య వెళ్ళాం. ఎప్పుడు వెళ్ళాము? 95, 96లో వెళ్ళాం. అక్కడ పోలీసులు అందరూ ఉన్నారు. అప్పుడు నా వయసు చిన్నదే. అయోధ్య వెళ్ళి కొన్ని పనుల మీద వెళ్ళాం, గురుగారితో వచ్చేసాం. తర్వాత మళ్ళీ 2009, 8 మళ్ళీ వెళ్ళా. వెళ్ళినప్పుడు కూడా చూసా, లోపలికి వెళ్ళాను, ఇంత ఇంత విగ్రహం ఒకటి ఉంది, నమస్కారం చేసుకుని వచ్చా. ఎప్పటికైనా ఇక్కడ రాముడి వారిని నిలబెట్టలేకపోతారా? వచ్చిన వాళ్ళందరినీ కూడా చీల్చి చెండాలలేకపోతారా? లోపల అదే తపన. అంటే ఒక భారతీయుడిగా జై శ్రీరామ్ అంటాం కానీ నా రామచంద్రుడు బాలరాముడు అంటే ఆయన తిరిగిన వ్యక్తి. ఆయన అక్కడ ఆ ఊర్లో సీతారాముని పెట్టలేదంటాను ఏడుపులు మళ్ళీ.
అవును.
బాలరాముడు అంటే అయోధ్యలో సీతామ్మవారు రావడానికి ముందు నుంచి ఆయన అయోధ్యలో తిరిగిన వ్యక్తి.
అంతే.
అయోధ్య తిరిగిన వ్యక్తి ఆయన విగ్రహం పెట్టకుండా సీతామ్మవారి విగ్రహం ఎలా పెడతారు అక్కడ బాలరాముడు ఉన్నప్పుడు? ఏంటంటే విచక్షణ లేకపోవటం అమ్మ. ఇందాక ఒక వీడియోలో చెప్పుకున్నాం, నాకంటూ ఒక గొప్ప నేమ్ రావాలి, గొప్ప పేరు రావాలంటే ఏదో ఒక దాన్ని నేను భౌతికంలో చూపించాలి. ఇన్ని కోట్ల మంది భారతీయులకి సనాతన ధర్మంలో ఆ రామాలయం నిర్మిస్తున్నారంటే నచ్చి ఆనందంతో ఎంతో విరాళాలు పంపించి ఆలయాన్ని పూర్తి చేస్తే, ఇవాళ ఎవడో ఒకడు వచ్చి హాస్పిటల్ కట్టలేదు, బడి కట్టలేదు అని అంటే, ఓ నీ మొహం మండా, నువ్వు చదువుకు చచ్చింది ఆ బడిలోనే, నీ జీవితం మొత్తం మీద 10 మందికి నువ్వు చెప్పించలేకపోయావు, జీవితం మొత్తం 10 మందికి నువ్వు వైద్యం చేయించలేకపోయావు, నువ్వు కూడా దీని గురించి మాట్లాడే వ్యక్తివేనా? మనకున్న అర్హత ఏంటి అది చూసుకోవాలి కదండి. అది అర్హత చూసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తానంటే ఎవరు ఒప్పుకోరండి. ఇలా ఉంటుంది పరిస్థితి. ఖచ్చితంగా ఆలయ నిర్మాణం అనేటువంటిది ఎక్కడైతే ఉంటుందో అక్కడ భద్రత ఏర్పడుతుంది. ఆలయం ఉన్న చోట భద్రత ఏర్పడుతుంది ముందు.
ఓకే.
ఎందుకంటే ఆ ప్రాంగణం మొత్తం కూడా ఆ ఒక్క నామవాచకం, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్, ఒక భయం, ఒక భక్తి. రాముడి వారి దగ్గరికి వెళ్తున్నాం, మనం ఇలా ఉండాలి, ఆ ఒక భక్తి లోపల నుంచి క్రియేట్ అవుతుంది.
ఓకే.
ఇవాళ ఎంతోమంది చదువుకున్నటువంటి వాళ్ళే దేవాలయాలు అధికారికంగా ఉంటూ ఎంతమంది ఆ దేవాలయ యొక్క ఔన్నత్యాన్ని ప్రాచుర్యాన్ని నిలబెట్టగలుగుతున్నారు?
మరి చదువుకునే మేధావులే కదండి మూర్ఖంగా వ్యవహరించేది. అటువంటి వ్యక్తులకు బడెందుకు?
హ్మ్.
బళ్ళో చదువుకొని నేను ఇంతటి వాడినని చెప్పి ఔన్నత్యాన్ని, దేశ ధర్మాన్ని చాటి చెప్పడం చేతకాక అందులో ఉండి పందికొక్కుల్లాగా తినటమే మొదలుపెట్టిన వాళ్ళకి మాట్లాడే అర్హత ఎక్కడి నుంచి వస్తుందండి?
ఆ!
నేను అంటున్నానని కాదు కానివ్వండి, ఏది ఎలా చేయాలి, నీకు మాట్లాడే అర్హత నీకుంది అని అంటే డే వన్లో గొడవ పెడుతున్నప్పుడు అక్కడ నువ్వు కట్టుకో, హాస్పిటల్ కట్టడానికి ప్రయత్నం చేయి, కట్టు.
హ్మ్. ఓకే.
ఇక్కడ నువ్వు ఒప్పుకోలే, ఆ పక్కన ఇంకో గది కట్టే, ఇక్కడ ఫ్రీగా వైద్యం చేయబడునని పెట్టు, ఇంకో చిన్న గది కట్టు, ఇక్కడ ఉచితంగా చదువు చెప్పబడునని పెట్టు.
హ్మ్.
దానికి నీకు ఎవ్వరు సహకారం చేయకపోతే అప్పుడు నువ్వు నిందించు.
హ్మ్.
దేవుడు ఆ దేవాలయం కట్టారు తప్ప ఇది నేను ఫ్రీగా చేస్తున్నాను అన్నప్పటికీ కూడా దీనికి ఎవరి నుంచి సహకారం రాలేదని. అరే సిగ్గుండాలి, నువ్వు ఫ్రీగా చేస్తున్నప్పుడు నీకు ఎవరు సహకారం ఎందుకు ఇవ్వాలి అసలు? నిందించమన్నా కదండి, ఆ నిందించడానికి అతనికి ఆలోచన ఉండాలి.
అవును.
నువ్వు ఫ్రీగా చేద్దామనుకున్నప్పుడు నీకు ఎవరు ఎందుకు సహకారం ఉండాలి?
అంతే.
నీకు ఎవరి సహకారంతో పనిలేదు. నువ్వు చేద్దామనుకున్నప్పుడు నీకు ఫ్రీగా చేయడం కాకుండా ఫ్రీ అనేటువంటి పేరు పెట్టుకొని చేద్దామనుకుంటే నీకు 10 మంది సహకారం కావాలి, అంతే కదండి. అదే భగవంతుడు ఆరాధన చేస్తున్నామంటే కొన్ని లక్షల కోట్ల మంది విరాళం ఇచ్చారు.
హ్మ్.
ఎంత ఏ దేశాల నుంచి, దుబాయ్ నుంచి అక్కడి నుంచి అక్కడి నుంచి వచ్చారు కదండి.
అవును.
మరి అది చేసేది సరైనటువంటి కాదు అనుకుంటే వస్తారా? అంటే ఇక్కడ ఏమిటి అంటే సంస్కారానికి చదువుకి సంబంధం లేదండి. వినయం అనేటువంటిది విద్య వల్ల వస్తుందనేటువంటి పచ్చి అబద్ధం.
అబద్ధం.
అది ఒక స్థితి, దానంతట అది అలా పుట్టుకు రావాలి.
హ్మ్.
సంస్కారం వినయం అనేటువంటిది చదువు వల్ల వస్తుందనే అనేటువంటి మాట పచ్చి అబద్ధం. చదువుకి సంస్కారానికి విద్యకి వినయానికి ఎలాంటి సంబంధము లేదు.
ఓకే.
ఆ వినయము సంస్కారం అనేటువంటిది తన లోపల చిగురించాలి. అది చిగురించినప్పుడు ఎంత చదువుకుంటే ఏంటి, బండరాయి ఒకటి ఆడు ఒకటి.
హ్మ్.
అదమ్మా పరిస్థితి అయితే. అంటే నన్ను అడిగారు కాబట్టి లోపల ఉండేది మొత్తం నేను చెప్పేసా.
వచ్చేసింది బయటికి. డైరెక్ట్‌గా అనలేక అందరిని.
అంటే అయ్యో అదేం లేదండి, శుభ్రంగానేస్తా.
<laughs> ఆ!
నా ముందు వచ్చి కూర్చుంటే కడిగేస్తానమ్మా. డైరెక్ట్గా అనలేకపోవడానికి
అట్లా ఎవరైనా అన్నారా గురువుగారు డైరెక్ట్ మీ దగ్గర?
కొంత అంటే నేను వీడియోలో చూడటమేనమ్మా.
ఆ! ఓకే.
ఎందువల్లంటే దాదాపుగా నా నోటిదోల గురించి తెలిసిన నా దగ్గర మాట్లాడరు.
ఓకే.
ఎందుకంటే సామాన్యంగా ఎంత చక్కగా ధర్మంగా ఎంత సంస్కారంగా మాట్లాడతానో కొంచెం తేడా వస్తే అంతకంత అట్టుకట్టున్నారా పెడతానమ్మా.
హ్మ్.
తప్పు చేసామంటే అట్టుకట్టున్నారా పెట్టేస్తా. నా దగ్గర తప్పు ఉంది అంటే క్షమించమని అడుగుతా, నా గుణం అది.
హ్మ్.
నీ దగ్గర తప్పు ఉంది క్షమించమని అడుగుతావా అడగవా? నాలుగు కొట్టో తిట్టో క్షమించమని అడిగిస్తా.
హ్మ్.
నా వైపు తప్పు ఉందంటే 10 మందిలో కూడా నేను క్షమించని చెప్పి ధైర్యంగా చెప్పుకుంటా. ఆ ధైర్యం నాకుంది కాబట్టి నేను 100 మంది ముందుగానే కూర్చొని మాట్లాడగలనమ్మా. అదే గొప్పతనం అని కాదు, భగవంతుడు ఆ విధానం నాకు ఇచ్చాడు. అరే నువ్వు తప్పు చేసావు, ఆల్ రైట్ తెలుసుకున్నా, అయ్యా నేను తప్పు చేశాను నన్ను క్షమించండి. అవతల వ్యక్తి నుంచి ఇబ్బందికర వ్యాఖ్యలు జరుగుతున్నాయి, అవి వేసుకున్నా సామిరంగా అంతే.
హ్మ్. <chuckles> Thank you గురువుగారు.
అది.